Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం రవ్వ దోశని గరిటతో పని లేకుండా చేత్తోనే చాలా సింపుల్గా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, రవ్వ దోశ హోటల్ స్టైల్లో ఉండే విధంగా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా క్రిస్పీగా రావాలంటే కొలతలు ఏంటనేది చూద్దాం. ముందుగా దీనికోసం చట్నీ తెలుసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఆరు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం తినేదాన్ని బట్టి వెల్లుల్లిపాయ రమ్మలు ఒక నాలుగు వరకు వేసుకోండి. నెక్స్ట్ చింతపండు చాలా కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈరోజు నేను పుట్నాలు కాకుండా ఒక కప్పు వరకు జీడిపప్పు తీసుకుంటున్నాను. జీడిపప్పు చాలా టేస్ట్ వస్తుంది. కావాలంటే పుట్నాలైనా తీసుకోవచ్చు. లేత కొబ్బరి తీసుకోండి. పైన ఉన్న ఎర్రగా ఉన్న లేయర్ అంతా తీసేసుకొని తెల్లగా ఉన్నది మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోండి. ముందు నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకొని తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. అయితే ఈ మిక్సీ మనం మరీ మెత్తగా చేసుకోకుండా మనకి కొబ్బరి కనిపిస్తూ ఉన్నట్లుగానే మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒక బౌల్లో వేసుకోండి. ఇక్కడ జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని దానిలో ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసుకోండి. మినప్పప్పు ఒక స్పూను, అర స్పూన్ వరకు శనగపప్పు. ఇవన్నీ వేసిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. పోపు దినుసులన్నీ కూడా బాగా వేగేలాగా వేయించేసుకొని ఆల్రెడీ తయారు చేసుకున్న చట్నీలో వేసేసుకోండి. శనగపప్పు మినప్పప్పు వేయడం వల్ల ఈ చట్నీ మనకి తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా శనగపప్పు మినప్పప్పు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చట్నీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రవ్వ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. కొలతలు కరెక్ట్గా తీసుకున్నట్లయితేనే మనకి రవ్వ దోశ క్రిస్పీగా ఉంటుంది. అరకప్పు వరకు మైదా తీసుకోవాలి. మైదా ఎక్కువ తీసుకోకూడదు. ఇంకా దీంట్లో బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ ఒక కప్పు వరకు తీసుకోండి. నెక్స్ట్ అల్లం ఒక ఇంచు వరకు తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి ఒక మూడు నాలుగు తీసుకోండి. నెక్స్ట్ దీనిలో కొత్తిమీర కూడా వేసుకోండి. జీలకర్ర రెండు స్పూన్ల వరకు వేసుకోండి. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టు. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ రవ్వ దోశకి మనం నీళ్లు కాకుండా మజ్జిగ యాడ్ చేసుకుంటున్నాము. రెండు కప్పుల వరకు మజ్జిగ తీసుకున్నాను. చిక్కగా ఉన్న మజ్జిగ రెండు కప్పుల వరకు తీసుకున్నాను. మొత్తం ఐదు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. మజ్జిగ వద్దు అనుకునే వాళ్ళు ఉంటే ఐదు కప్పుల వరకు నీళ్లు వేసుకోండి. ఇక్కడ రెండు కప్పుల వరకు మజ్జిగ తీసుకొని ముందు బాగా కలిపేసుకోండి. పుల్లటి మజ్జిగ ఉంటే తీసుకోండి, ఇంకా మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మిగిలిన మూడు కప్పుల వరకు నీళ్లు వేసేసుకోండి. మొత్తం మనకి ఐదు కప్పుల వరకు నీరు పడుతుంది. మజ్జిగ రెండు కప్పులు వేసుకున్నాము, నీళ్లు మూడు కప్పులు వేసుకొని బాగా కలిపేసుకోండి.
కలుపుకున్న తర్వాత మనకి పల్చగా ఉండాలి బాగా. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవాలి, అప్పుడే మనకి రవ్వ దోశ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో కరివేపాకు ఒక రెమ్మ తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం రవ్వ దోశ వేయడానికి పొయ్యి మీద రేకు పెట్టుకోండి. రేకు బాగా వేడైన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అయితే మనం ఉల్లిపాయ ముక్కలు దోశ పైన వేసుకోవచ్చు, కానీ ఇలాగా ఉల్లిపాయ ముక్కలు రేకు మీద వేసుకున్నట్లయితే దోశ మనకి క్రిస్పీగా వస్తుంది, పెనానికి అంటుకోకుండా ఉంటుంది. కాబట్టి ముందు ఉల్లిపాయలు వేసుకొని తర్వాత చేత్తో జల్లేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు గరిటెతో అయినా వేసుకోవచ్చు. ఇలాగా మొత్తం అంతా కూడా ఎక్కడ ప్లేస్ అనేది లేకుండా మొత్తం అంతా కూడా పైన జల్లేసుకోండి. ఇలా గ్యాప్ లేకుండా జల్లుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అంతే ఉంచేయండి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం కలర్ మారింది చూడండి. ఇప్పుడు దీనిపైన ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. రవ్వ దోశకి నూనె ఎక్కువే పడుతుంది. రెండు స్పూన్ల వరకు వేసుకొని ఎక్కడైనా మనకి పైన పిండిగడ్డలు ఉన్నట్లయితే ఇలా గరిటతో అనేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు చుట్టూరు కూడా కాల్చేసుకోండి. మొత్తం అంతా చూడండి, మనకి లోపలంతా కూడా ఎర్రగా కనిపించాలి. ఇలా కనిపించే వరకు ఉంచుకొని ఇంకా మనం రవ్వ దోశను తీసేసుకోవాలి. వెనక వైపుకి మనకి రవ్వ దోశ తిప్పే పని ఉండదు, ఇలానే మనం చాలామందికి రవ్వ దోశ చేయాలంటే క్రిస్పీగా రాదంటూ ఉంటారు.
తీసేయవచ్చు.
అలాంటి వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇంకా హోటల్లో లాగే మనం మజ్జిగ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. కలర్ కూడా చూడండి, మనకి దోశ అనేది మంచి కలర్లో ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా రవ్వ దోశ చేసుకున్నాం. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ రెసిపీస్ కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching five star rating kitchen.